వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడున మా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశారు ఆ రోజు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు మేము పాలకులం కాదు సేవకులం ఈరోజు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు పాలకులు కాదు మేము సేవకులం అనే భావనతోటే తోటే ఉన్నాం అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడ సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయో కొద్ది పార్టీ ఎప్పట్టు పెడితే ఆ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది అటువంటి దగ్గర మేము ఇమ్మీడియట్గా మా కార్యకర్తలు అందరం కూడా నాయకులు ఎమ్మెల్యేతో సహా గ్రామాల్లో ఉన్న కార్యకర్త దాకా అందరం కూడా శ్రమదానం చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలి ప్రజలకు సేవ చేయాలి ఈ దృక్పథంతో మొట్టమొదటగా బిఈడి కాలేజీలో ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవని తెలిస్తే మేమందరం కూడా చందాలు వేసుకొని ఆ టాయిలెట్లు కట్టినాం తర్వాత గవర్నమెంట్ శాంక్షన్ అయ్యి వచ్చేవరకు అది పర్మనెంట్ ఐతే స్ట్రక్చర్ కానీ ఇమ్మీడియట్గా వాళ్ళకు రిలీఫ్ అందించడానికి అక్కడ మొదలుపెట్టినాం ఈ రెసిడెన్షియల్ పాఠశాలకు మేము నిన్న వచ్చినాం రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంలో భాగంగా కామన్ డైట్ ప్లాన్ ఆవిష్కరించడానికి వస్తే ఇక్కడ ప్రిన్సిపల్ గారు పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సమస్య చెప్పింది మొత్తం కూడా కాంపౌండ్ వాళ్ళ లోపల అడవిలాగా మొత్తం జంపి పాములు తర్వాత అడవి పందులు అవన్నీ సాయంత్రం కాగానే పిల్లలు హాస్టల్లో పోగానే అవన్నీ వచ్చి ఇక్కడ మొత్తం కూడా విహారం చేస్తుండేది పిల్లలు బయటికి రావడానికి ఇబ్బంది పొందుతా పది సంవత్సరాలు ఎంతో చెప్తే కూడా ఈ సమస్య పరిష్కారం అక్కడ ఇమ్మీడియట్గా మేము నిర్ణయం తీసుకొని ఈరోజు మొత్తం కూడా డోజర్లతో జేసీపీలతో మా కార్యకర్తలందరూ వచ్చి శమదానం చేస్తూ ఉన్నారు రెండు రోజుల్లో మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని క్లీన్గా చేస్తాం పిల్లలు మంచి వాతావరణంలో వాళ్ళు ఆటపాటలను చదువు నేర్చుకోవాలి పాములు కూడా రూమ్లలోకి వచ్చే పరిస్థితి ఉంటే ఇప్పుడు వీలైనంత వరకు వాటి అన్నింటినీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తాం రాబోయే రోజుల్లో ప్రతి ఆదివారం కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఏదో ఒక గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైతే చెత్త పేర్కొనిపోయిందో ఎక్కడైతే ఇబ్బంది ఉందో శ్రమదానం చేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకున్నాం మొత్తం తెలంగాణ మొత్తం రాష్ట్రానికి మా మహబూబ్ నగర్లోని కాంగ్రెస్ కార్యకర్తలు ఒక ఉదాహరణగా నిలుస్తారు మా మున్సిపల్ చైర్మన్ గారు మా ముడా చైర్మన్ గారు మా గ్రంథాలయ చైర్మన్ గారు మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శులు ఆఫీస్ బేరర్సు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు భవిష్యత్తులో పాల్గొంటాము ఇంకా అనేక సమస్యలు పరిష్కారం చేయాల్సినవి ఉన్నాయి మహబూబ్నగర్ పట్టణంలో అంటే కొద్దిపాటి చొరవ మేము చూపిస్తే ఆ సమస్యకు పరిష్కారం అటువంటి వాటిని ఐడెంటిఫై చేసి మేము సైతం అన్నట్టుగా మా వంతు కార్యక్రమం మేము చేస్తాం రాజకీయ నాయకులం అంటే ప్రజల్ని భయపెట్టియడము బెదిరియడం కాదు ప్రజల సంక్షేమం కోసం సేవకులుగా మారడం అధికారంలోకి రాగానే ఇక మేము పాలకులము మాకు తిరుగులేదు అని చెప్పే భావన గతంలో ఉండేది కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలను పూర్తిగా తీసుకొని ఈరోజు ప్రజలకు సేవ చేయాలి మాకు ప్రజలు అద్భుతమైన అవకాశం ఇచ్చింది కాబట్టి ఐదు సంవత్సరాలు సేవ చేస్తామనే దృక్పథం మా నాయకులందరిలో కూడా వచ్చింది ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటాం ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నాంది కావాలి మా కోడూరు అలా బిఈడి కాలేజీ ఒక కోడూరు ఇది ఒక ఎగ్జాంపుల్గా కావాలి కోడూరు ఎస్సీ కా ఎస్సీ గురుకులము అక్కడ పట్టణంలో ఉన్న బీఈడి కాలేజు ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలవాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయమని చెప్పి మా నాయకులందరికీ చైర్మన్ గారు చెప్పినాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక మంచి రాజకీయాన్ని ప్రజలకు చూపించాలి సేవకులుగా రాజకీయ నాయకులు ఉంటే ఎంత బాగుంటుంది ఎంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ప్రత్యక్షంగా చూపించాలని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉంటాం